Welcome to Crime 9 News. నా పేరు స్మరత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గురువారం నామినేషన్ కార్యక్రమం అంగరంగ వైభవంగా జన సముద్రాన్ని తలపించే విధంగా జరిగింది. విజయోస్తుని విజయసాయి రెడ్డిని ఆశీర్వదించిన కందుకూరు ప్రజానికం నామినేషన్ భారీ ర్యాలీలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన కళారూపాలు, కరక తప్పెట్లు, కేరళ సాంప్రదాయ వాయిద్యాలు, ఎయిర్ బెలూన్, ఎండను సైతం లెక్క చేయకుండా ర్యాలీలో పాల్గొన్న జనసమూహం.
అందరికీ నమస్కారం.
కొంచెం పెద్దగా చెప్పండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు, రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు కందుకూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. కాన్స్టిట్యున్సీ నలుమూలల నుంచి ప్రజలందరూ కూడా జగన్ అభిమానులు, రాష్ట్ర అభిమానులు, మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా 40,000 పైచిలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా వచ్చేసేస్తే స్వచ్ఛందంగా ముఖ్యమంత్రి గారు పంపించారు, మా జగన్ పంపించాడు, మా అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పి ఈరోజు 40,000 మంది ర్యాలీగా రావటం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రజలందరూ కూడా బాగుంది, సంక్షేమ పాలన అందింది. జగన్ రుణం తీసుకోవాలని చెప్పి ఈరోజు భారీ ర్యాలీ కూడా జనాలు రావటం, స్వచ్ఛందంగా రావటం వాళ్ళందరూ కూడా చాలా ఆనందం నచ్చింది. లోపలంతా కూడా సవ్యంగా అన్ని కూడా ఫామ్లన్నీ కూడా సర్వే చేయటం సంతోషంగా పర్మిషన్ అయిపోయింది. మాకు నమ్మకం ఉంది, కందుకూరు కాన్స్టిట్యున్సీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశం కాబోతుంది భారీ మెజార్టీతో. దాని నిదర్శనం ఈరోజు భారీ ర్యాలీ అని శ్రేణులందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి అన్ని పంచాయతీలను స్వచ్ఛందంగా ప్రజలు రావడం ఎంతో ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు రుణం తీర్చుకోవాలి. 5 సంవత్సరాల కాలంలో మా జీవితాలు వెలుగు తీసుకొచ్చాడు. సంక్షేమ పాలన వల్ల మాకెంతో మేలు చెప్పి మహిళలందరూ కూడా చూశాను. సగం శాతం 50% అబో మహిళలు ఎంత వేడి, 44 డిగ్రీల పైసలకు వేడి ఉంది. అంత వేడిని కూడా తట్టుకొని ఉదయం 11 గంటల నుంచి ఇందాక 1:30 దాకా రోడ్డు మీద నడవటం నిజంగా అది వాళ్ళలో ఉన్న గెలిపించాలన్న నాకు నమ్మకం నాకు కలిగింది. వాళ్ళే గెలిపిస్తారు. ఎందుకంటే ఇంత మనుడు ఎందుకో లెక్క చేయకుండా మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆర్డీఓ కార్యాలయం సబ్ కలెక్టర్ కార్యాలయం రావడం నిజంగా కూడా చాలా గొప్పతనం. ఎందుకంటే మీకు ఎండలు చూస్తే మామూలుగా మనమే 4 రోజులు బయటకు వేస్తే వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి జారిపోకుండా 40,000 మంది రావటం ఇక్కడికి నిజంగా గెలుపు అదే నాందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ రేపు మే 13 తారీఖు జరగబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 20,000 పైసలు మెజారిటీతో మేము గెలుచుకోబోతున్నాం. గౌరవ పెద్దలు నెల్లూరు పార్లమెంటు ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నారు. వారిని కూడా అభిమానులందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థి నాకు, ఎంపీ అభ్యర్థి విజయసాయి కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం. ఆయన్ను కూడా మేము గెలిపించుకుంటున్నాం. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే మహేందర్ రెడ్డి గారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా ఆనందం వేసింది. ఎందుకంటే ఆయన ఈ కాన్స్టిట్యున్సీకి ఎంతో మేలు చేశారు, ఎంతో అభివృద్ధి చేశారు. వారు కూడా నా గెలుపు కోసం ఈరోజు ర్యాలీలో మా రథం ఎక్కడం కూడా నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. వారికి, విజయసాయి రెడ్డి గారికి ఎంతో రుణపడ్డాను. ముఖ్యంగా మహేందర్ రెడ్డి గారికి ఈ రోజు ర్యాలీలో పాల్గొన్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.